ఈ ఈనాటి కార్యక్రమానికి మైనార్టీ ఆత్మీయ సమ్మేళనకు ముఖ్య అతిథి ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారికి, అదేవిధంగా నగర అధ్యక్షులు జావీద్ గారికి, బాల్సాని గారికి, మిగతా అందరు కార్పొరేటర్లు, మైనార్టీ నాయకులు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చిన వన్ టౌన్ ఏరియా మైనార్టీలు అందరి పేరు పేరున ధన్యవాదాలు. ఎక్కువ సమయం లేదనుకున్నారు, తీసుకోవాలనుకున్నాము, కానీ సమయ భావన వల్ల తగ్గిస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా రేపు జరగబోయే ఎలక్షన్లో పదమూడో తారీఖు ఎండలు ఎక్కువ ఉన్నా కానీ ఎర్లీ మార్నింగ్ టైం పెంచడం జరిగింది. ఈవినింగ్ పూట కూడా అందరూ ఎండకి భయపడకుండా ఓటు వినియోగించుకోవాలి. మనం బతికి ఉన్నప్పుడు కంపల్సరీ ఓటు వేయాలి, ఎండలో కూర్చోవద్దు. దయచేసి మనం ఉన్నామని నిరూపించుకున్నామంటే ఓటేస్తేనే నిరూపణ ఉన్నట్టు. కాబట్టి దయచేసి ఓపిక ఉన్నా లేకపోయినా, ఎండ ఉన్నా లేదన్నా కొంచెం ఓపికతో వెళ్ళి ఓటు వేసి మన ఎంపీ క్యాండిడేట్ని ఎలాగైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యేలకు ఎంత భారీ ఎత్తు ఓట్లేసి ఓట్లేసి గెలిపించుకున్నామో అంతకంటే ఇది నేషనల్ వైడ్ ఎలక్షన్ కాబట్టి మనం ఒక దళితుడు, నీచుడు, దిగజారిన ప్రధానిని దింపాలి. కాబట్టి మనం కంపల్సరీ రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఇలాంటి మంచి వ్యక్తిని ఎంపీగా ఏఐసిసి అధిష్టానం అందరూ ఆలోచించి చాలా తర్జన భర్జన చేసి లాస్ట్ సమయానికి మన ఎంపీ క్యాండిడేట్ని మంచి వ్యక్తిని పంపించారు. కాబట్టి కాంగ్రెస్ ఫ్యామిలీ ఫ్యామిలీ నుండి వచ్చిన వ్యక్తి, ఖమ్మం జిల్లా సంబంధం ఉన్న వ్యక్తి కాబట్టి అందరూ మీకు పరిచయం కావటం కోసం మిమ్మల్ని ఓటు, అమూల్యమైన ఓటు అడగడానికి వచ్చారు. చాలా సమస్యలు ఉన్నాయి. బీఆర్ఎస్ పని క్లోజ్ అయిపోయింది, ఎందుకంటే దాని గురించి మాట్లాడుకోవసరం లేదు. కారు పంక్చర్ అయింది, షెడ్కి వెళ్ళిపోయింది, ఇంజనే క్లోజ్ అయింది. ఇప్పుడు బీజేపీ కూడా ఈ భారతీయ జూటా పార్టీని, దళిత మోడీని అబద్ధం చెప్తూ అన్ని అన్ని రకాల అబద్ధాలు చెప్తూ పది సంవత్సరాలు మోసం చేస్తూ మాంగళ్య సూత్రాల గురించి, పవిత్రమైన మాంగళ్య సూత్రాల గురించి తప్పుగా మాట్లాడుతూ జనాలను మభ్యపెడుతున్నాడు. అతను భార్యనే కాపాడలేని వ్యక్తి దేశాన్ని ఏం కాపాడతాడు? దయచేసి అందరూ ఆలోచించి హస్తం గుర్తు కాంగ్రెస్ ఓటేసి గెలిపించాలని. ఎక్కువ మాట్లాడాలని ఉంది కానీ సమయం లేదు. మా జావీద్ గారు గుంజుతూ ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు.